హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే కార్తీక మాసం సందర్భంగా అందరం ఫ్యామిలీ, మా కుటుంబ సభ్యులందరం కలిసి వనభోజనానికి వెళ్తున్నాము. ఏ నడు దింపు ఆర్విక్, ఆర్విక్ నడుస్తాడు. ఇక్కడ జిన్నారం దగ్గర ఏదో విలేజ్ ఉంది, విలేజ్ దగ్గర వెళ్దామని, బాగుంటే ప్లేస్ అంటే సరే అని చెప్పి అందరం రెడీ అయినాం. ఒక్కొక్కరు ఒక్కొక్క లగేజ్ పట్టుకొని వెళ్తారు. పిల్లలు ముందు వెళ్ళారు. ఏమైంది నిఖిల్, లేపు, బరువు ఉందా? మెల్ల తీసుకెళ్ళి, ఏం కాదు, స్లో స్లో.
అవును, నువ్వే వంట చేస్తున్నాడు పొద్దున్న ఇక.
వాళ్ళకి సైడ్ ఇద్దాం, మళ్ళీ పోతారు జర. ఇక్కడ తీసుకుంటారా సైడ్కు?
పోదు పోదు, పడుతుందా? ఆ కార్లో కొందరం, ఈ కార్లో కొందరం వెళ్తున్నాం. ఇక్కడ రోడ్ బాగాలేక కార్ దాకా దిగాల్సి వస్తుంది. రోడ్ వేస్తారు, ఎట్లా అడ్జస్ట్ వెళ్దాం పట్టు. శ్రీనివాస్, స్టార్ట్ చేయి.
స్ట్రైట్ బాబాయ్, ఇక అదే కదా.
ఆ కార్ వెనక వాళ్ళు, ఆ కార్ వెళ్తుంది కదా, వెనక వెళ్దాంలే మెల్లగా. నాకు కూడా తెలియదు రూటు, మెల్లగా వెళ్దాం. అందులో ఎవరెవరు వస్తారు ఇప్పుడు?
మమ్మీ.
మెల్ల మెల్ల, తొందర ఏం లేదులే. స్లోగా ఎందుకు, స్లోగా ఆడడానికి కొద్దిగా స్పీడ్గా ఆడుతుర్రు. నా ఉమేశ్వర్ చెప్తున్నా, నా మీద ఉన్న కోపం దాని మీద చూపిస్తున్నట్టు. ఇక్కడ వచ్చేసినాము వనంకి అయితే. ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు వాళ్ళు మేము వచ్చేలోగా. బాగుంది ప్లేస్ అయితే. వాళ్ళు గేమ్ స్టార్ట్ చేసారు. ఎవరి గేమ్ వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు ఆడుతారు. ఆడుకొని వచ్చిందే ఇక వనభోజనానికి కదా, కొద్దిసేపు ఆడుకొని. ఏమైంది, ఏమైంది, ఏమైంది? అప్పుడే.
ఎట్లా జామకాయలు?
కొత్తగా ఉన్నాయన్న.
రేపు ఎల్లుండి అయితే మంచిగా అవుతుంది.
ఆడవాళ్ళు ఆడుతుర్రు, ఏం చేసే వాళ్ళు ఏం చేస్తారు. ఇక్కడ లేడీస్ అంతా అక్కడ, జెంట్స్ అంతా ఇక్కడ. బాగుంది. మొత్తం గ్రీనిష్గా ఉంది కదా చుట్టూ. ఇది దగ్గరలో ఫారెస్ట్ అంట, చాలా బాగుంది. పక్కన టెంపుల్ కూడా ఉంది. అక్కడ సౌండ్, డప్పుల సౌండ్ అదే. మేము అది ఎక్కడి నుంచి వస్తున్నాం చూసి ఇక్కడ టెంపుల్ ఉంది దగ్గరలో అని చెప్తారు. మాతో పాటు చాలామంది కూడా వచ్చారు ఇక్కడ చుట్టుపక్కల. హాయ్ మిథున్ సాయి, ఎక్కడికి వెళ్తున్నావు? దాయ్ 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 దాయా. కొన్ని చెట్లు అంటే డ్రై అయిపోయి ఎండిపోయి పడిపోయినట్టున్నాయి. కొన్ని చెట్లు మాత్రం బాగున్నాయి. బాగుంది వాతావరణం కానీ బ్రీతింగ్ కానీ చాలా బాగుంది. ఇక దగ్గరలో ఫారెస్ట్ ఉంది కదా, ఇక్కడ సండే సండే కూడా వస్తుంటారంట అప్పుడప్పుడు. ఆదివారం వచ్చి కూడా కార్తీక మాసంలో కొద్దిగా ఎక్కువ వస్తారు అన్నట్టు తెలిసిన వాళ్ళు చెప్పారు. ప్లేస్ మాత్రం బాగుంది, చాలా బాగుంది.
ఇంకోటి జైల్లో నడిపించిన ఫస్ట్ నేను పోరలందరూ ఎక్కిరు. ఏమో మా పోరలందరూ ఎక్కి ఎడుకో పోయినాం. ఆ పోరలు గిట్ల పోదాం పా అంటే పోయినాం. ఆడ యూటర్న్ చేసుకొని రావాలి. ఆడ స్కూల్ కాడ యూటర్న్ చేసుకుందామని ముంగడికి పోయి.
యాక్చువల్ అయితే ఇంత ముందుకు ఇక్కడ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వండుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అంత టైం లేదు కదా. ఇంకోటి ఏంటంటే సడన్గా డిసైడ్ అయింది అన్నట్టు. ఇక అట్లా అని చెప్పి ఇక వండుకొని వచ్చేసి ఇక్కడ కొద్దిసేపు ఆడుకొని తినేసి వెళ్దామని. చాలా ఇక్కడైతే వండుకొని వెళ్తే పిల్లలకి ఏదో దొరికింది, దాన్ని ఆడుతూ ఉన్నారు. అయ్యే తున్సాయి మ్యాగీ ఆడు. ఇంకోటి ఏంటంటే తాడు తెచ్చుకోవడం మర్చిపోయాం. అక్కడ చెట్లకి ఏంటంటే తాడు కట్టుకొని ఊగితే ఇంకా బాగుంటుంది. ఇక అనుకోకుండా డిసైడ్ అయింది కదా, వచ్చేసినాం అన్నట్టు. చెప్పులు లేకుండా తిరుగుతుండు, కుచ్చుకుపోతే అంటే కూడా వేసుకుంటలేడు. ఇక వాళ్ళకు బయటకు వచ్చేసరికి ఫ్రీ అయిపోయింది. ఇక ఇంకా అన్నీ కనబడుతున్నాయి కదా, బస్ సౌండ్ అవి ఇవి చూస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం కదా వాళ్ళకి. చిన్నప్పుడు మేము చాలాసార్లు వచ్చినాం కానీ ఈ మధ్యకాలంలో రాలేదు. కానీ ఇది మామూలుగా చిన్నప్పుడేమో మామూలుగా మనకు హైదరాబాద్ బోనాలు అవుతాయి కదా, బోనాలు తెల్లారి చెట్లకని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అంత లేదు కదా. ఇప్పుడు కార్తీక వనభోజనాలకు కూడా చాలాసార్లు వెళ్ళాము, ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చాం కాబట్టి మాకు ఎంజాయ్ అనిపిస్తుంది చాలా. ఇంకా లేట్ వచ్చినాం మేము, ఇంకా తొందరగా వచ్చి మంచిగా ఉంటే ఇంకా బాగా చాలా ఉంటుండే. ఆల్రెడీ వేరే వాళ్ళు వచ్చారు, వండుకొని తింటారు కూడా, మేమే లేటు అటు సైడ్.
అది ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, ఇది ఎంత ఉంటుంది.
కాకపోతే మా వీడియో మీకు అప్లోడ్ అయ్యేసరికి కార్తీక మాసం అయిపోతుంది. మేము కార్తీక మాసంలో వచ్చాం కానీ ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి కార్తీక మాసం అయిపోయేటట్టున్నది.
ఈడ ఉయ్యాలలు అవి ఉండే పిల్లలకు అన్ని ఇరగొట్టేసారు.
కానీ శ్రీనాథ్ తిరుగుతురు అయ్యా.
మంచిగా ఇట్లా రౌండ్గా తిరిగేది ఇట్లా జూలలు.
కొద్దిగా చెట్లు చాలా ఉన్నాయి, ఇంకొద్దిగా మంచిగా ఆడుకుందామంటే మన క్రికెట్ కానీ అవి. ఇక వర్షాలు బాగా పడ్డాయి కదా, దానివల్ల చెట్లు కూడా, అందుకే వృక్షో రక్షితే రక్షిత. కొందరు అంటారు ఇప్పుడు కాబట్టి వర్షాలు పడ్డాయి కాబట్టి వచ్చినాయి, ఈ సమ్మర్లో వస్తే మాత్రం అసలు ఈ చెట్లు కూడా ఉండవు, అన్నీ ఏదైతే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ఎంజాయ్ చేస్తుండు బాబా. మ్యాగీ చేయి, డాన్స్ చేయి, రాను బొంబాయికి రాను డాన్స్. మిథున్ సాయి ఇచ్చాడు సాంగ్ పాడు, రాను బొంబాయికి రాను అని. మ్యాగీ మంచిగా చేయి, స్లో స్లో. ఇక్కడ విలేజ్ కదా, కళ్ళు కూడా బాగానే దొరుకుతుంది కానీ ఇక ఎంతనేమో మరి ఇక్కడ విలేజ్ దొరికి దగ్గరలో కళ్ళు చాలానే అమ్ముతారు, బాగానే ఉంటుంది విలేజ్లో, చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. మనం ఇంట్లో ఉన్న మొక్కలకు ఒక రోజు రెండు రోజులు నీళ్ళు వేయకుండా డ్రై అయిపోతాయి. ఇక్కడ చూడు ఫారెస్ట్లో అడవిలా ఇట్లా మొలుస్తున్నాయి అంటే ఇక ప్రతి ఒక్కదానికి కారణం ఉంటుంటారు కదా, అదే లేకుంటే మన ఇంట్లో ఒక రోజు వేయకుంటే అది డ్రై అయిపోతుంటుంది. ఇంకా అటు వెళ్ళొచ్చు లోపలికి, కానీ ఇక మేమే వెళ్ళట్లేదు, ఎందుకులే అది అని భయం. ఆ సౌండ్, ఆ బర్డ్ సౌండ్ చూడండి ఎంత బాగుందో. ఇంకా వెళ్తున్నారు అట్లా లోపలికి వెళ్ళి కూడా కొందరు కూర్చుంటారు అక్కడ. మళ్ళీ ఇక్కడ టెంపుల్ ఒకటి దగ్గర ఉంది కాబట్టి చాలామంది వస్తుంటారు ఇక సండే ట్యూస్డే. నేనే మొత్తం రౌండ్గా చూస్తున్నా అసలు, అంటే మామూలుగా ఏమైనా చెట్లు ఫ్రూట్స్ చెట్లు ఏమైనా ఉన్నాయని రౌండ్గా చూస్తూ ఉన్నా. చెట్ల మధ్యలోకి వెళ్ళి తీస్తుంటే చాలా బాగా కనబడుతుంది కెమెరాలో. సన్లైట్ కూడా ఎక్కువ అయిపోయింది. అయితే మేము కూర్చున్న కాడ సన్లైట్ బాగా వేడి వచ్చేస్తుందని చెప్పి కొద్దిగా అటు పక్క జరుగుతున్నాం షిఫ్ట్. కరెక్ట్ సన్లైట్ మంచి ఎండలో వచ్చినాం, కొద్దిగా అటు జరిగి నీడ కూర్చుందామని. అంటే ఎటు చూడు గ్రీనిష్ ఉండేసరికి మంచిగా కనబడుతుంది అన్నట్టు లొకేషన్. ఇగో కరెక్ట్ మేము కూర్చున్న కాడికే సన్లైట్ పడతా ఉంది. అయిపోయింది ఇక.
ఒక్కనం పెడితే దేనికి నాంది అంటే.
అలసిపోయారు ఆడి ఆడి. కొంతసేపు వెనక తిందామంటే సరే అని చెప్పి వాళ్ళు తినేసిర్రు. తిందాం ఇక. తినేసి ఇక కొద్దిసేపు ఆడి అటు ఇటు తొందరగా గడిచిపోతుంది బయటకు వస్తే టైము. ఇంటికాడ వర్క్లో ఉన్నప్పుడు ఏమో లేడు కానీ ఇక ఇలాంటి టైంలో పోదాం పోదాం అనుకున్నాం. అన్నీ రెడీ చేసుకొని రెడీ అయ్యేసరికి అయితే 1 అయింది. ఇక వచ్చి తిన్నాం. ఇక మళ్ళీ బయలుదేరాడు. ఇక వెళ్ళాలి అప్పుడప్పుడు ఒక 2-3 మంత్స్కి ఒకసారి ఇట్లా వెళ్తుంటే మనకు కూడా మెంటల్ టెన్షన్ ఉండదు, ఫ్రీగా ఉంటుంది. కరెక్ట్ మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఆ వేడి బాగా తగులుతుంది సూర్యభగవానుడు. ఏయ్ మిథున్ సాయి ఎటు పోతున్నావు? నడు. చెప్పులు లేవు ఏం లేవు, తిరుగుతూనే ఉన్నాడు. ఇక అవతలేడు అసలు. ఇంట్లోంటే కట్టేసినట్టుంటే ఇక బయటకు వచ్చి అవతల నొప్పి వస్తాయి. నడు నడు చప్పుడు దా నడు లోపల నడు. మంకీస్ ఉంటాయి ఆడ, మంకీ. అసలు భయం లేదు, భయపడు. ఆమె తిన్నావా? ఆమ్ మేము తినేసినాము. ఇక మా బావుండు శ్రీనాథ్ మా ఫ్రెండ్ తింటుర్రు. కొద్దిగా మేము లేట్గా తింటామంటే సరే అని చెప్పి అక్కడ ఆడవాళ్ళు ఆడుతుర్రు, తినేటోళ్ళు తింటుండ్రు. ఇక ఫ్రీ బాడీ ఈరోజు. <laughs> ఎవరు ఎవరు ఎవరి పనులు వాళ్ళు. ఆ పిచ్చుకల బర్డ్స్ సౌండ్కు అసలు చల్లగా అనిపిస్తుంది. ఆ చెట్టు కింద కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. కానీ ఆ చెట్టు గ్యాప్లలోకి వెళ్ళి సన్లైట్ పడేసరికి వేడి అనిపిస్తుంది. చల్లగా ఉంది, వేడిగా ఉంది చెట్టు కింద కూర్చుంటే. ఇక ఒకసారి సమ్మర్లో వస్తే మొత్తం ఇట్లా అయిపోతాయి అంటే కొన్ని. ఇప్పటికైతే బాగానే ఉన్నాయి. మన వర్షాలు పడ్డాయి కాబట్టి చెట్లు కూడా వీళ్ళు ఆడుతూనే ఉన్నారు. గుచ్చుకోపోతాయి మ్యాగీ. ఈ కారు లోపల తెచ్చి ఉండే సరే అని చెప్పి కొద్దిగా రివర్స్ తీసి బయటికి పెడదామని. లోపల దాకా వెళ్ళదు అన్నట్టు కారు, కొద్దిగా వెళ్తుంది కానీ ఇక మళ్ళీ పంచర్ గించర్ అయితే ఇబ్బంది. సరే తీసి ముందర పెట్టినాము. స్టార్ట్ అవుతున్నాం వెళ్దామని. చాలా ఎంజాయ్ చేసినాము. కాకపోతే ఏంటంటే ఇక కొన్ని వీడియోలు తీయలేకపోయినాం.
మా వీడియోను చూసే వాళ్ళకు, మళ్ళీ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీరు కూడా మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళండి అప్పుడప్పుడు. అంటే కార్తీక మాసం అనే కాదు, 2 మంత్స్కి ఒకసారి కూడా వెళ్ళచ్చు, ఒక వర్షాకాలం తప్ప. కార్తీక మాస వనభోజనం అనే దానికంటే కుటుంబ వనభోజనం అనడం బెస్ట్. మనం మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో కలిసి అప్పుడప్పుడు వెళ్తుండండి అందరూ. 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి వెళ్తుంటే ఎన్నో టెన్షన్లు ఉంటాయి, ఎన్నో చిన్న చిన్న వాటి గొడవలు ఉంటాయి. అవన్నీ ఇలాంటి టైంలో మనం సర్దుకుపోతుండాలి. ప్రతి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ ఇంట్లో, లేని ఇంట్లో, ప్రతి ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అవన్నీ వదిలేసుకొని ఒక్కరోజు ఇట్లా కలిపితే అందరికీ ఆనందంగా ఉంటుంది, పిల్లలకు కూడా ఫ్యూచర్లో బాగుంటుంది. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.